నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేను ఈ మధ్యలో తిరుపతికి వెళ్ళానని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక వ్లాగ్ అయితే చేశానండి. అయితే తిరుపతి నుంచి కొన్ని వస్తువులు అయితే నేను కొనుక్కున్నాను, షాపింగ్ చేశాను. అవి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే చూసింది ప్రతి ఒక్కటి కొనేయాలనిపించింది, అంత బాగా అనిపించింది. కానీ కొన్ని మాత్రం తీసుకున్నాను, అవైతే మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయి, అన్నీ చూసాను. కానీ కొన్ కొనుక్కోవాలంటే కొంచెం అమౌంట్ ఉండాలి కదా, అప్పటికే మా వారు చాలు చాలు అంటున్నారు. కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ అయితే నేను తీసేసుకున్నాను, ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, బోనాలు, శ్రావణ మాసం ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, దానికి సంబంధించిన ఐటమ్స్ మాత్రం తీసుకున్నాను. అవేంటో ఒకసారి చూసేద్దామా? చూడండి, అయితే బోనాల పండగకి డోర్కి అటు ఇటు కట్టడానికి అని అవి, ప్లస్ ముగ్గుల స్టిక్కర్స్, ఇవి చూ తెలిసే ఉంటుంది మీకు. నాకైతే ఇవి చాలా బాగా ఇష్టం అండి. అది పెట్టి చుట్టూ పెయింటింగ్తో ముగ్గులు వేసేసుకుందామని తెచ్చుకున్నాను. ఇది అయితే తులసి కోట కాడ, అదైతే గుమ్మం ముందు తెచ్చుకు పెట్టుకుందామని తెచ్చుకున్నాను. ఒకటైతే ఇవైతే రెండు సెట్స్ తెచ్చుకున్నానండి గుమ్మానికి కట్టేటివి. ఒకటి చిన్నది దేవుడి రూమ్కి, ఒకటి మెయిన్ డోర్కి అని రెండు సెట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఛాయా పసుపు అండి. ఛాయా పసుపు అయితే ప్రతి శుక్రవారం ఫేస్కి పెట్టుకుందామని ఈ విధంగా తెచ్చుకున్నాను. ఇది ఆల్రెడీ మీకు చూపించాను. వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఇంకా కోలా వచ్చేసి ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, బట్ కొంచెం లావుగా ఉంది. ఈ సన్నది బాగా వస్తాయి అని చెప్తే అది కూడా ఒకటి తీసేసుకున్నాను. ఇంకా దారాలు వచ్చేసి మా మామయ్య వాళ్ళకు చాలా అవి కట్టుకుంటారు బాగా. ఇది వచ్చేసి పాప వినాశనం నుంచి వాటర్ అయితే తీసుకొచ్చుకున్నానండి, పైన ట్యాంకులో కొన్ని పోద్దామనేసి బ్యాగ్ తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీసే అండి. చాలా బాగా నచ్చింది నాకు కలరు, పైన డిజైన్ కూడా బాగా నచ్చి అలా తీసేసుకున్నాను. ఈ ఫ్లవర్స్ వచ్చేసి గుమ్మానికి కడతారు కదండి, ప్లాస్టిక్ ఫ్లవర్సే కానీ చాలా లుక్ ఉంది, న్యాచురల్ లుక్ ఉన్నాయి, చాలా బాగుంది. బట్ చాలాసేపు బార్గెనింగ్ చేయాల్సి వచ్చింది, అస్సలు తగ్గించలేదు. బట్ నచ్చేసింది, ఇంకెట్లాగో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా అనేసి తీసేసుకున్నాను. నేను కొన్నవి మీకు నచ్చినట్లయితే కప్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఏదో ఒకటి. ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ సెట్ చేసుకున్నాను దేవుడి ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది కదా. మా బాలాజీ అయితే ముద్దుగా ఉన్నాడు. ఇంకా వచ్చేసి ఇది ఆల్రెడీ చూపించాను మీకు, నేను ఈ ఫోటో కూడా తీసుకున్నాను. చూడండి, కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం ఫోటో ఒకటి తీసుకున్నాను. అక్కడే అందరూ దేవుళ్ళు ఉన్నారు. ఈ ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని చెప్తున్నారు కదండి, నాకు కూడా నచ్చి తీసేసుకున్నాను. పెద్ద సైజ్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, ఇది గుమ్మానికి కట్టడానికి తోరణాలు, పెద్ద సైజ్ ఒకటి చిన్న సైజ్ ఒకటి రెండు తీసుకున్నానండి నేను.
చూడండి ఫోటో దేవుడి రూమ్ పైన ఉంది. ఇది తోరణాలు వచ్చేసి మెయిన్ డోర్కి పెట్టేశాను ఇలాగా మా బోనాలకైతే. ఆ తోరణాల పైన అందరూ దేవుళ్ళు ఉన్నారండి. మధ్యలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నారు. నాకైతే లక్ష్మీదేవి ఇటు సైడు, వినాయకుడు ఇటు సైడ్ ఉన్నాడు. చాలా బాగుంది. అయితే నేను మామిడాకులు కూడా కట్టలేదు, అవి బాగున్నాయి అనేసి ఇలా చెక్కేశాను. బోనాల పండగ రోజు అయితే ఈ విధంగా గుమ్మానికి అయితే డెకరేషన్ చేసుకున్నాను. నేను తెచ్చుకున్న ఐటమ్స్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీగా చేయండి. అన్ని ఫెస్టివల్స్కి యూజ్ అయ్యే ఐటమ్స్ మాత్రం తెచ్చుకున్నాను, ఎక్కువైతే ఏమి తీసుకొచ్చుకోలేదు. మీకు ఏమనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఛాయ పసుపు అయితే మరకలు పోగొట్టడానికి బాగా యూజ్ అవుతుందండి. పాలల్లో కలిపి పెట్టుకుంటే మరకలు అయితే పోతాయి. నా వీడియో అయితే ఓపిక్గా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.